తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to B V G update YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతన్నలకు ఈరోజు తొమ్మిది గంటల సమయం నుంచి ఎట్టకేలకు యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, కౌలు రైతులు, సన్న చిన్నకారు రైతులు, అదేవిధంగా వివిధ రకమైన రైతులకు యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa డబ్బులను ఈరోజు పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పది గుంటల నుంచి మొదలుకొని పది ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే శుభవార్త తీపి కబుర్నైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయే శుభవార్తలతో మన కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల నిధులను కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడానికి ఈ రాబోతున్నటువంటి దీపావళి కానుకగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, మొదటిగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు ఈ దీపావళి పండుగ కానుకగా పిఎం కిసాన్ డబ్బుల కోసం రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు ఈ వీడియో అనేది ఏడు నిమిషాల వీడియో అనేది ఉంటుంది. ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూసినట్లయితే మొదటిగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి రైతు భరోసా డబ్బులు ఈరోజు తొమ్మిది గంటల సమయం నుంచి ఎన్ని ఎకరాల వరకు rythubarosa డబ్బులు ఏ ఏ జిల్లాలలో మొదటిగా పంపిణీ చేయబోతున్నారో తెలుసుకోవడానికైతే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక రెండోది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలంలో పంపిణీ చేసినటువంటి rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు ఏవైతే ఉన్నాయో మనకి అప్పుడు వచ్చేసి తొమ్మిది వేల కోట్ల రూపాయలు దాదాపు తొమ్మిది రోజులలోనైతే విడుదల చేసి రైతన్నల ఖాతాలలో జమ చేయడం అయితే జరిగింది ఈ డబ్బులు. ఇక అప్పుడు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఎవరికైతే ఆ వానకాల డబ్బులు అనేది ఇంకానైతే వారి బ్యాంక్ ఖాతాలలో రైతన్నల ఖాతాలలో జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వానకాల rythubarosa డబ్బులు కూడా రిలీజ్ చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక ఎవరికి ఎటువంటి అప్డేట్ చేసుకుంటే మీకు ఈ యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని మీకు వానకాల పెండింగ్ rythubarosa డబ్బులు అనేది ఎలా జమ అవుతాయి, ఎప్పటి నుంచి జమ అవుతాయో మీకు ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఈ యాసంగి rythubarosa డబ్బులు పడాలన్నా, మీకు వానకాల పెండింగ్ rythubarosa డబ్బులు జమ కావాలన్నా ఎటువంటి అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకోవాలి. సో ఎటువంటి అప్డేట్స్ చేయించుకుంటే ఎటువంటి కార్డు అనేది మీ దగ్గర ఉంటే మీకు ముందుగా ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నారో తెలుసుకుందాము. ఇక ఈ వీడియోలో మూడోది వచ్చేసి మనకి పిఎం సమానిధి ఇరవై ఒకటో విడత కింద కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయల నిధులు కూడా మన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పర్యటనలో మాట్లాడుతూ కీలకమైన అప్డేట్స్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు పిఎం కిసాన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, పిఎం నరేంద్ర మోడీ గారు ఏమన్నారు పిఎం కిసాన్ పైన, మనకి దీపావళి పండుగ కానుకగా ఈ రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద డబ్బులు జమ కావాలంటే కీలకమైన మూడు అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మీకు పోయిన ఇరవై విడతలో కూడా పిఎం కిసాన్ డబ్బులు అనేది ఎవరికైనా జమ కాకపోతే ఆ పిఎం కిసాన్ ఇరవై విడత కింద ఇరవై ఒకటో విడత కింద ఆ డబ్బులు తిరిగి మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే పెండింగ్ పిఎం కిసాన్ ఇరవై విడత ఇప్పుడు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడతలో కలుపుకొని జమ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో చెప్తాను. దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి పెండింగ్ rythubarosa డబ్బులు ఇంకానైతే జమ కాలేదు. సో ఆ డబ్బులు ఎలా జమ అవుతాయి, ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి పెండింగ్ మరియు పిఎం కిసాన్ యాసంగి డబ్బులు అనేది విడుదల చేయనున్నారో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా మొదటిసారిగా మన ఛానల్ని వీడియోని చూసినట్లు ఎవరైతే ఉంటే ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతో మందికి తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్ళి వారికి కూడా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్ సింబల్ అనేది ఆన్లో అయితే పెట్టుకోండి. ఆన్లో పెట్టుకుంటే ప్రతిరోజు నేను విడుదల చేస్తున్నటువంటి కీలకమైన అప్డేట్స్ వీడియోలు అనేది మీకు అందరికంటే ముందుగానైతే వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మనం అప్డేట్లకు అయితే వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి తెలంగాణ రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి వానకాల పెండింగ్ rythubarosa నిధులలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు, అటు వానకాల పెండింగ్ నిధులు ఆరు వేల రూపాయలు, మొత్తం పన్నెండు వేల రూపాయలు. అటు పిఎం సమానిధి పథకం కింద ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, మనకి పన్నెండు మొత్తం పద్నాలుగు వేల రూపాయల రైతులు రైతన్నల ఖాతాలలో జమ చేయనున్నట్లు సమాచారం. ఎవరికైతే పోయిన విడతలో డబ్బులు అనేది జమ కాలేదో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వారికి ఈసారి యాసంగి డబ్బులలో కలుపుకొని పంపిణీ చేయనున్నారు డబ్బులు. సో ఇక డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీరు తప్పకుండా బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C I link updates అనేది మీరు మరలనైతే నిర్లక్ష్యం అనేది చేయకుండా ఉండండి. సో మీరు తప్పకుండా ఈసారి మీరు అయితే సర్వీస్ సెంటర్లకు, నెట్ సర్వీస్ సెంటర్లకు వెళ్ళైనా, మీ దగ్గర ఉన్నటువంటి మీ సేవలకు వెళ్ళైనా మీ బ్యాంక్ ఖాతాకి, ఆధార్ కార్డ్కి, మొబైల్ నంబర్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. కేవైసీ అప్డేట్స్ అనేది అప్డేట్ అప్డేట్ అనేది చేసుకున్నారా లేదని అయితే తెలుసుకోండి. అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో అది మీ బ్యాంక్ అకౌంట్ అనేది మినిమం బ్యాలెన్స్ అనేతో మినిమం బ్యాలెన్స్తో ఉంటుందా లేదా కూడా ఈ వీడియోలను అయితే తెలిపినట్టు చేసుకోవాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు హెచ్చరించడం అయితే జరిగింది. ఇక ఇటు వానకాల పెండింగ్ rythubarosa డబ్బులైనా యాసంగి rythubarosa డబ్బులైనా ఖాతాలలో జమ కావాలంటే K Y C updates, N P C link updates తప్పనిసరిగా చేయించుకొని ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఏదైతే పిఎం సమానిధి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల జమకు కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు పిఎం కిసాన్ ఇరవై విడత కింద డబ్బులు కూడా జమ కాని వారికి పెండింగ్ పిఎం కిసాన్ డబ్బులు, ఇటు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను అయితే మన కేంద్ర ప్రభుత్వం రాబోతున్నటువంటి దీపావళి పండుగ కానుకగా దాదాపు ఈ అక్టోబర్ నెల ఇరవై ఇరవై ఒకటో తారీఖు పద్దెనిమిదో తారీఖు నుంచి రిలీజ్ చేయాలని మన కేంద్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇక ఈ పిఎం కిసాన్ పెండింగ్ డబ్బులైనా ఇరవై ఒకటో విడత కింద డబ్బులైనా ఈ కేంద్ర ప్రభుత్వం కూడా చెప్తుంది ఏంటంటే ఆ మనిషి అనేది బతికే ఉన్నారా లేదా అనేది ఈ కేవైసీ అనేది చెప్తుంది. సో ఎవరైతే తప్పకుండా కేవైసీ చేయించుకోలేరో మీరు తప్పకుండా కేవైసీ అనేది చేయించుకోండి. ఆ కేవైసీ చేయించుకుని ఉన్నటువంటి వారికి మాత్రమే పిఎం కిసాన్ పెండింగ్ పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడత కింద రెండు వేల రూపాయలు rythubarosa డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కలుపుకొని మొత్తం పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి rythubarosa డబ్బులు ఆరు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయల డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలో విడుదల కాబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు పొందాలంటే ఎటువంటి అప్డేట్స్ చేయించుకోండి. ఇక దీంతో పాటుగా పంట నష్ట పరిహారం కింద ఈ గ్రాఫ్ అనేది ఎవరైతే చేయించుకుంటారో వారికి అకాల వాన వానల కారణంగా పంటలు ఎవరైతే నష్టపోయాయో వారికి పదివేల రూపాయల నిధులు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే దీపావళికి అయితే జమ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు వచ్చేసి rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున, అదేవిధంగా పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు ఈ అక్టోబర్ నెలలో చివరిలో జమ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.